ఈయన జీవితం అంతటికి బ్యాక్ బోన్ ఏంటి అంటే, ఎందుకు రిస్క్ తీసుకోగలిగాడు, ఎందుకు ఇంత కేర్, ఎందుకు జెర్మియా అంటే ఇంత ప్రయారిటీ అనేది 16th verse లో మనం చూసినట్లయితే దేవుడు చెప్తున్న message. First part I already told, I will carry out against this city what I promised, I will mean disaster and not good fortune to it. అంటే నేను ఇంతకు ముందు చెప్పినట్లే చేస్తాను. So this shows that he was continuously hearing the word of God from Jeremiah. That is what gives us the thrust అండి. ఏంటంటే దేవుని మాట వినడమే. విశ్వాసం ఎలా పుడుతుంది, లేక రిస్క్ ఎలా తీసుకుంటాం అని అంటే అది వన్ టైం డెసిషన్స్ కాదు. అవి చాలా థాట్ అపాన్ డెసిషన్స్, స్లోగా బిల్డ్ అయ్యేవి. న్యూ టెస్ట్మెంట్ కౌంటర్ పార్ట్లో ఏం చెప్తుందంటే క్రీస్తు గురించిన వాక్యం వినుటని బట్టి విశ్వాసం పుడుతుంది. కాకమ్మ కథలు లేకపోతే ఏదో మనకి నచ్చేసిన మెసేజ్ నుంచి విశ్వాసం పుట్టదు. We have to be very clear, not every message will produce faith. Romans చాలా క్లియర్గా చెప్తుంది, the message about Christ అంటే దేవుడు క్రైస్ట్ సెంటర్డ్ మెసేజ్ మాత్రమే మనలో విశ్వాసం పుట్టిస్తుంది. సో ఈయనలో I think ఆ విశ్వాసం అది పుట్టుతా వచ్చింది. ఇప్పుడు దేవుడు అసలు టేబుల్స్ టర్న్ అయిపోతున్నాయి. ఒక పక్కన అందరూ రివర్స్, ఈయన ఒక్కడే. దేవుడు ఏం చెప్తున్నాడంటే ఈ వర్స్లో, 16th వర్స్లో, ఇది జరిగినప్పుడు నువ్వు చూస్తావు, నువ్వు చూస్తావు అంటే it's like సొదొమ గొమొర్రా మొత్తం నాశనం అయిపోయినప్పుడు అబ్రహాం చూశాడు. So we will see. Tables turn అయిపోయాయి. ఈయన ముందే రాజు కళ్ళు పీకేశారు, ఈయన ముందే రాజు పిల్లల్ని చంపేశారు, ఈయన ముందే you will see అని అంటున్నాడు. సో చాలా తక్కువ డ్యూరేషన్ అండి. ఈ రోజు మనం తీసుకునే రిస్క్ టేబుల్స్ ఓవర్ టర్న్ అవుతాయి. మనకి ఫిజికల్ గా విరోధించే వాళ్ళు, వాళ్ళు పర్సిక్యూటర్స్ కావచ్చు, లేకపోతే పొలిటీషియన్స్ కావచ్చు. అంటే క్రిస్టియానిటీ లోపలేమో పొలిటీషియన్స్, క్రిస్టియానిటీ బయటేమో పర్సిక్యూటర్స్. ఈ టేబుల్స్ ఓవర్ టర్న్ అవుతాయి. మనం దేవుని మాటని ఎప్పుడైతే నమ్ముతామో టేబుల్స్ ఓవర్ టర్న్ తప్పకుండా అవుతాయి. అయినప్పుడు మనం చూస్తాం, we will see that the tables are overturned. అంతేకాకుండా ఆ తర్వాత ముందుకెళ్ళి అంటున్నాడు, ఇది జరిగినప్పుడు నువ్వు చూస్తావు, కానీ when this happen guarantee ఇస్తున్నాడు. ఇర్మియా గ్యారంటీ కాదు ఇది, ఎందుకంటే ఇర్మియా చచ్చిపోవచ్చు. దేవుడు గ్యారంటీ ఇస్తున్నాడండి. What great assurance. ఇది ఎట్లుందంటే దేవుడు బాండ్ పేపర్ రాసి నీ దగ్గర పెట్టుకోపో అన్నట్టు I affirm it అంటున్నాడు. అసలు ఇక్కడ ఈయన ఇంత రిస్క్ తీసుకున్నాడు కదా, దేవుడు కూడా తన వాక్యంలో ఇలాంటి ఒక ఇథియోపియన్, ఇలాంటి ఒక యూనక్, ఇలాంటి ఒక వ్యక్తి గురించి తన వాక్యంలో రాయిచ్చే అంత మర్యాద ఇచ్చి, తన వాక్యంలో మెన్షన్ చేసే అంత స్టేటస్ ఇచ్చి, దేవుడు హీజ్ నెవర్ ఎ డెటర్ అండి. దేవుడు ఎవ్వరు ఖర్చుండేవాడు కాదు. ఈయన దేవుని కోసం నిలబడినప్పుడు దేవుడు ఎబెద్ మెలెక్ కోసం నిలబడ్డాడు. మూడు విషయాల్లో నిలబడ్డాడు. ఆయన అంటున్నాడు, ఇదిగో నేను టేబుల్స్ ఓవర్టర్న్ చేస్తా, వీళ్ళెవరైతే నీకు రివర్స్గా ఉన్నారు కదా, వీళ్ళందరినీ కళ్ళ ముందే పాడు చేస్తా. రెండోది, నేను నీకు గ్యారంటీ ఇస్తున్నాను ఎబెద్ మెలెక్, ఏంటి అని అంటే ఈ పెద్ద మాస్ డిస్ట్రక్షన్లో ఏమీ జరగదు. జెర్మియాని ఎంత జోపానంగా నువ్వు బయటకు తెచ్చావు కదా, అంతకంటే జోపానంగా నేను నిన్ను చూసుకుంటాను. The third thing ఏమంటున్నాడు అని అంటే, నువ్వు నన్ను ట్రస్ట్ చేసావు, I give you a wonderful certificate in my Bible. నిజంగా మేబీ మోర్ దాన్ ఇప్పుడైతే ట్రాన్స్లేట్ వచ్చేసిన తర్వాత ఆల్మోస్ట్ అన్ని 7,000 భాషల్లో బైబిల్ వచ్చింది. కానీ ఈ సాఫ్ట్వేర్ ట్రాన్స్లేట్ రాకముందు 3,600 లాంగ్వేజెస్లో ఎబెద్ మెలెక్ ట్రస్టెడ్ మీ అనే మాట పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. ఇంకా ఈయన చేసిందంతా, ఆయనకు దేవుడు రిటర్న్ ఇచ్చిందంతా, శత్రువుని నాశనం చేయడం, ఈయన ఫ్యూచర్ని అష్యూర్ చేయడం, అందరి ముందు ఈయన ఎక్నాలెడ్జ్ చేయడం. ఈయన ఎక్నాలెడ్జ్మెంట్ నేను అనుకుంటాను ఇక్కడితో అయిపోదు. When we get back to heaven, అందరి మధ్యలో ఎబెద్ మెలెక్ ని పిలిచి, Ebed Melech, you trust me. So ఆ గ్లోరియస్ ఎండ్ మనం ఎప్పుడైతే చూస్తాం కదా, I think then we can really take a risk.